ఏడాదిలో కాంగ్రెస్ ప్రభుత్వం పతనమవుతుందని కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘాటుగా స్పందించారు. కాంగ్రెస్ని తమని కాని టచ్ చేస్తే భారాస పార్టీని, కార్యాలయాన్ని పునాదులతో సహా పెకిలిస్తామని హెచ్చరించారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్, భాజపా మధ్యనే పోటీ అన్న ఆయన పన్నెండు పదమూడు సీట్లలో కాంగ్రెస్ గెలుస్తోందని ధీమా వ్యక్తం చేశారు. కవిత అరెస్టుతో కేసీఆర్, కేటీఆర్ ఏదేదో మాట్లాడుతున్నారని ఆక్షేపించిన కోమటిరెడ్డి ఎన్నికల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి భాజపాలో చేరుతారని అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు.
పార్టీ కూడా ఓటేస్తారా? ఒక్క సీటు రాదు. పన్నెండు పదమూడు సీట్లు పెట్టుకున్నాం. పదిహేను మిషన్ మా టార్గెట్. పన్నెండు పదమూడు సీట్లతోని ఇలా పార్లమెంట్లో గెలుస్తున్నాం. ఆ తర్వాత మూడు నెలల్లో బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అవుతుంది, ఆ పార్టీ ఉండదని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఆయన అట్లా మాట్లాడుతుంది కాబట్టి వాళ్ళు ఏం కుట్రలు చేస్తున్నా మాకు తెలిసిపోద్ది. కుట్రలు చేయం మేము, మేము చేసే పనులు చూసే వస్తారు వాళ్ళు. మీ పార్టీని బొంద పెట్టేది ఖాయం. ఆ కవిత జైల్లోకి పోయేసరికి మెంటలైంది. ఎట్లా రెండేళ్ళు బెయిల్ రాదు, మేము కూడా పోతాం ఫోన్ ట్యాపింగ్లా, కాళేశ్వరంలా, యాదాద్రిలా, మన జిల్లా వాళ్ళు కూడా అలా లోపలికి బెయిల్ వచ్చేది ఉండదు. కేసీఆర్ గారికి చెప్తున్నాం, నీ బిడ్డను బెయిల్ తెచ్చుకునే ఉపాయం చేసి ఈలో కూడా నువ్వు నువ్వు నీ కొడుకు జైలుకి పోతే మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్ అనుకున్నాం ఒకటి చెల్లపల్లి జైల్లో కడదామంటే అది సరిపోనట్టుంది. ఎందుకంటే ఈ రావులందరూ పోతట్టున్నారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట ఎత్తితే మర్యాద దక్కదని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం.